డిసెంబర్ 31వ తేదీలోపు ధనుస్సు రాశి వారి జీవితం కొత్త మలుపు తిరుగుతుంది. 14 ఏళ్ల దరిద్రం పోతుంది. వీరికి అన్నీ కూడా శుభ మార్పులే కలగబోతున్నాయని చెప్పడంలో సందేహం అనేది కనిపించడం లేదండి. మూల నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనస్సు రాశి 9వది. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశిలో జన్మించిన వారు సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కును కలిగి ఉంటారు. వీరి మనసు చాలా నిర్మలంగా ఉండి నిష్కల్మషమైన మనసుతో కళ్ళకపటం లేకుండా మాట్లాడుతూ మిత్రులకు ఉపయోగకరం చేయడానికి వీరెప్పుడూ కూడా ముందే ఉంటారు. ఈ రాశి వారికి శుభకాలం నడుస్తుంది. మొదలుపెట్టిన పనులు సులువుగా పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను కూడా వింటారు. ఒత్తిడిని దరిచేరనీయవద్దు. ఆదిత్య హృదయం చదువుకుంటే మీకు చాలా మంచిది. శ్రేష్టమైన కాలం అయితే ఇది. విజయసిద్ధి ఉంటుంది. ప్రారంభించిన పనిలో ఆశించిన దానికన్నా కూడా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు కూడా వింటారు. కీలక విషయాల్లో పెద్దలను కలుస్తారు. మీ పనితీరుతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. ఆర్థిక విషయాల్లో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. సంతాన అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలను కూడా వింటారు. ఒక్క సంఘటన మీకు మానసిక ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. దైవ బలం సంపూర్ణంగా ఉంటుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు శుభప్రదం. డిసెంబర్ 31వ తేదీలోపు ధనుస్సు రాశి వారి జీవితంలో కొన్ని పరిణామాలు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అవేంటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ సమయంలో ధనుస్సు రాశి వారికి ఏలినాటి శని దశ నుండి విముక్తి అయితే లభిస్తుంది. ఇంకా ఈ రాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కెరీర్కు సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోరుకున్న ప్రదేశంలో ఉద్యోగం కూడా మీరు పొందగలుగుతారు. మరొక వైపు ఉపాధి కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ ఏడాదిలో ఉపాధి లభించనుంది. డిసెంబర్ నెల 31వ తేదీలోపు వీరి జీవితంలో చాలా విపరీతమైనటువంటి మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఈ రాశి వారికి సంవత్సరం పొడవునా కూడా పురోగతి ఉంటుంది. వీరి జీవితంలో అనుకోని స్థాయికి వీరు ఎదుగుతారు. ఈ ఏడాదిలో ధనుసు రాశి వారు అనవసర ఖర్చులను ముందుగా అరికట్టాల్సి ఉంటుంది. అయితే కాలం గడిచే కొద్దీ కూడా మీ యొక్క ఆర్థిక పరిస్థితి బాగుపడుతుంది. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలను కూడా పొందవచ్చండి. ఈ రాశి వారికి ప్రేమ జీవితం మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కొత్త ఏడాదిలో వీరి జీవిత పరంగా చూసుకున్నట్లయితే చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. ఒంటరిగా ఉండే వ్యక్తులు కోరుకున్న భాగస్వామిని పొందే అవకాశాలు, వీరి కుటుంబ జీవితంలో కూడా చాలా ఆహ్లాదకరమైనటువంటి ఫలితాలను అయితే ఈ సమయంలో పొందబోతూ ఉన్నారండి. మీరు కోరుకున్నటువంటి కొన్ని విషయాలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే మీరు కొన్ని శుభకార్యాల్లో కూడా పాల్గొనబోతున్నారు. మీ ఇంట్లో గొడవలన్నీ కూడా తగ్గిపోయి మీ జీవితం చాలా ఆనందంగా గడుపుతారు. మీ యొక్క అవగాహనతో ఇంట్లో అందరి మధ్య కూడా సానుకూల ఫలితాలు, సానుకూల వాతావరణాన్ని ఏర్పాటు చేయగలుగుతారు. మొత్తానికి ఈ ఏడాదిలో కుటుంబ జీవితం అయితే అనుకూలంగానే ఉంటుంది. మీరు మీ యొక్క అహంకారాన్ని తొలగించి అందరితోనూ కూడా కలిసి ఆనందంగా మీ కాలాన్ని గడుపుతారు. మీ కుటుంబ సభ్యులతో సన్నిహిత్యం కారణంగా ధనస్సు రాశివారు అనేక మానసిక సమస్యల నుండి కూడా బయటపడబోతున్నారండి. చూసారు కదండి, ఈ సమయంలో ధనస్సు రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోందో, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు ఏమిటో కూడా తెలుసుకున్నారు కదా. ఇక ధనుస్సు రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ధనుస్సు రాశివారు ధనము కొరకు ప్రాధేయపడరు. ధనమే వీరి చుట్టూ తిరగాలని వీరు అనుకుంటూ ఉంటారు. ఆడ మగ అన్న తేడా లేకుండా అందరినీ కూడా సమంగా చూస్తారు. జ్యేష్ఠ సంతానము విషయంలో జాగ్రత్త అనేది కూడా చాలా అవసరము. ఇతరులకు మంచి సలహాలను నిజాయితీగా వేస్తారు. ఆ సలహాలను పాటించాలని ఒత్తిడి చేయకుండా వారి యొక్క విచక్షణకే వదిలివేస్తారు. ఈ రాశివారు ఏ విషయంలోనూ కూడా అతిగా కలుగజేసుకోలేరు. వీరి మాటలను ధిక్కరించిన వారిని జీవితకాలము కూడా శత్రువులుగా భావిస్తారు. ఆత్మీయ బంధువర్గము, కుటుంబ సభ్యుల వలన కుటుంబ పరువు ప్రతిష్టలు దెబ్బతినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. సొంత వాళ్ళు స్థాయిని కలహించుకొని మరిచి నోరు పారేసుకోవడము ఇబ్బందిని కలిగించే అవకాశాలు ఉన్నాయి. ధనుసు రాశి వారి సిద్ధాంతాల కారణంగా తమ వారు కొంతకాలము దూరం అవుతారు. నైతిక బాధ్యతలను కూడా చక్కగా నెరవేరుస్తారు. సోదరి సోదరి వర్గానికి చేసే సహాయం కూడా విపరీతాలకు దారితీస్తుంది. ఎవరు ఏమి అనుకున్నా సరే ధనుసు రాశి వారు మారకుండా వారి సిద్ధాంతాల కొరకు జీవిస్తారు. అధికార పదవులకు ఎంపిక అవుతారు. సమాజంలో ఎంతోమందికి జీవనోపాధి కూడా కల్పిస్తారు. స్వభావరీత్యా ధనుస్సు రాశి ద్విస్వభావ రాశి. ఏదైనా విషయం పైన ఒకసారి వేగంగాను మరొకసారి చాలా నిదానంగాను స్పందిస్తారు. ఆ ఒక్కసారి అంత వేగంతోనూ మరొకసారి నిదానంగాను నిర్ణయాలను తీసుకునే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారండి. అంతేకాదు, ప్రాణం ఎంత వేగంగా ముందుకు పోతుందో వీరి ఆలోచనలు కూడా అంతే వేగంగా ఉంటాయి. అనగా వీరు వేగంగా ఆలోచించి నిర్ణయాన్ని తీసుకునే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ధనుసు రాశి వారి యొక్క కల్మషం లేని మనసును చూసి ఎంతోమంది వీరికి స్నేహితులు వీరిని ఇష్టపడతారు. వీరు సులభంగా ఇతరులతో స్నేహం చేస్తారు. తమ మనసులోది యథాతథంగా ఎదుటివారికి చెప్పడం వలన ఒక్కొక్కసారి అపార్థాలకు కూడా దారితీయవచ్చు. అంతేకాదు, వీరి మాటలు బాణాల్లాగా ఎదుటివారి మనసుకు గుచ్చుకుంటాయి. అయినా సరే వీరి మనసు చాలా సున్నితమైనది. ఎదుటివారి వీరి మాటలో నిజం ఉంది అని నిదానంగా గ్రహించి పశ్చాత్తాపపడతారు. ధనస్సు రాశి వారి మేధస్సు, పుస్తకాలు, ఉపన్యాసాలు ఎందరికో ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి. అందరికీ మంచి చేస్తారు. దాదాపు వీరు అందరికీ కూడా మంచి అవుతారు. ఈ రాశి వారిని కుజ, రవి, రాహు, గురు దశలు యోగిస్తాయి. శుక్ర దశ కాలంలో జీవిత భాగస్వామితో విభేదాలు కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. విష్ణు సహస్రనామ పారాయణం వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. ధనుసు రాశి మూల నక్షత్రంలో జన్మించిన వారు స్థిరచిత్తం కలిగి ఉంటారు అని చెప్పవచ్చు. వీరిలో గర్వం, డాంబికం కూడా అధికంగా ఉంటాయి. మూల నక్షత్రానికి అధిపతి అయినటువంటి కేతువు మరి ఈ రాశికి అధిష్టాన దైవం అయినటువంటి గణపతి. అందువలన మూల నక్షత్రం వారు గణపతిని ఆరాధన చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ధనుసు రాశి మూల నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షను పూర్వాషాఢ నక్షత్రం వారు, షణ్ముఖి రుద్రాక్షను ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్షను ధరిస్తే శుభ ఫలితాలను పొందుతారండి. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు పసుపు, బూడిద మరియు గోధుమ. ఈ రంగు దుస్తులు ధరించిన రోజున విజయం తప్పక వీరిదే అవుతుంది. మీ ఇంటికి దూరంగా ఉన్న ఉద్యానవనంలో లేదా దేవాలయంలో రావి చెట్టును నాటండి. చెట్టుకు నీరు పోసి సంరక్షించండి మరియు ప్రతి గురువారం మీరు నాటిన చెట్టును పూజించండి. మీకు వీలు కలిగినప్పుడల్లా సామాజిక సేవ మరియు స్వచ్ఛంద కార్యక్రమాల్లో పాల్గొనడం మంచిది. మీ కుడి చేతి ఉంగరపు వేలుకి స్వచ్ఛమైన బంగారు ఉంగరాన్ని ధరిస్తే అన్ని వేళలా కూడా శుభం చేకూరుతుందండి. మహర్షి వాల్మీకి రాసిన రామాయణం లేదా రామచరిత మాసాన్ని ప్రతిరోజు కూడా మీరు పవిత్రమైన రోజుల్లో కూడా చదవండి. మీకు అన్ని వేళలా కూడా మంచి జరగబోతోంది. చూసారు కదా ధనుస్సు రాశి వారి గురించి పూర్తి విషయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.